రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. POMO Cultivation YouTube ఛానల్కు స్వాగతం. POMO Cultivation YouTube ఛానల్ను కొత్తగా చూస్తున్న ప్రతి రైతు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి వారికి సలహా ఇవ్వండి. Thank you. ఈరోజు వీడియోలో దానిమ్మలో ఫంగిసైడ్స్ మరియు బ్యాక్టీరియా సైడ్స్ స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా స్ప్రే చేయగలిగితే బ్యాక్టీరియాని కానీ మిగతా వ్యాధుల్ని కానీ కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని క్లుప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా దానిమ్మలో బ్యాక్టీరియా సైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ స్ప్రే చేసేటప్పుడు ప్రతి రైతు ఖచ్చితంగా ముద్ద ముద్దలాగా లేదా బాగా తడిసి కింద కారేలాగా స్ప్రే చేయాలి. చాలామంది రైతులు నేను చూశాను, డ్రెజిలింగ్ లాగా చేస్తారు లేదా ఫాగ్ లాగా అంటే మంచులాగా చేస్తారు. ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల ఏ రైతుకి పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు కాయ మీద, పిందె మీద, ఆకు మీద, మొక్క యొక్క స్కిన్ మీద ఈ బ్యాక్టీరియా సైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ పూర్తి స్థాయిలో పడినప్పుడు, పూర్తిగా తడిచినప్పుడు ఈ వ్యాధులు కంట్రోల్ కావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం డ్రెజిలింగ్ లా కానీ ఫాగ్ లాగా స్ప్రే చేసినప్పుడు పొర పొరపాటున కూడా ఆ వ్యాధులు అనేది కంట్రోల్ రావడానికి అవకాశం ఉండు ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ముద్దలాగా అంటే బాగా తడిసేలాగా స్ప్రే చేయమని నేను ప్రతి రైతుకి కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాకుండా మరొక విషయం ఏంటంటే, స్ప్రే చేసేటప్పుడు ప్రతి రైతు కూడా మామూలు స్ప్రెడర్ కాకుండా సిలికాన్ స్ప్రెడర్ వాడాలని నేను సూచిస్తున్నాను. ఎందుకంటే మామూలు స్ప్రెడర్స్ వాడడం వల్ల ఆకు మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుంది. మనం ఇచ్చే మందు ఆకు మీద బాగా స్ప్రెడ్ అవుతుంది, కానీ అంతకంటే పెద్ద రిజల్ట్ ఉండదు. అయితే ఎప్పుడైతే మనం సిలికాన్ స్ప్రెడర్ని స్ప్రే చేస్తామో లేదా సిలికాన్ స్ప్రెడర్ని కలిపి మనం స్ప్రే చేస్తామో, ఈ యొక్క మందు అనేది ఏమవుతుంది అంటే ఆకు లోపల మెడిసిన్ అనేది ఆకు లోపల స్కిన్ లోపల డ్రై అవుతుంది. కాబట్టి రిజల్ట్ కూడా the better result వచ్చేదా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నార్మల్ స్ప్రెడర్ కంటే ఖచ్చితంగా ఆ సిలికాన్ స్ప్రెడర్ని వేసుకొని స్ప్రే చేయడం అనేది చాలా మంచిదని సలహా ఇస్తున్నాను. అలాగే నెక్స్ట్ స్ప్రే చేసేటప్పుడు మూడవ అంశంగా నేను ఏం చెప్తున్నా అంటే, స్ప్రే చేసేటప్పుడు మనము ఆ రోజు స్ప్రే చేసేటప్పుడు ఆ డ్రిప్ ఇరిగేషన్గా డ్రిప్ ఇరిగేషన్ కానీ లేదా వాటర్ని ఇవ్వకూడదు. ఎందుకంటే మనము స్ప్రే చేసిన రోజు మనం వాటర్ ఇస్తే ఏమవుతుందంటే ఈ ఎండకి ఈ యొక్క తడి మీద, ఈ ఎండ తడి మీద సూర్యకిరణాలు పడినప్పుడు లేదా ఎండ పడినప్పుడు ఒక రకమైన హ్యూమిడిటీ ఏర్పడుతుంది. ఆ హ్యూమిడిటీ ఎప్పుడైతే మొక్కలో ఏర్పడుతుందో ఖచ్చితంగా ఏమవుతుందంటే బ్లైట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు స్ప్రే చేసే రోజు వాటర్ పెట్టకుండా ఉండడం చాలా మంచిది అని చెప్తున్నాను. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే స్ప్రే చేసేటప్పుడు సింగిల్ టెక్నికల్ కాకుండా డబుల్ టెక్నికల్ ఉన్న ఫంగిసైడ్ని స్ప్రే చేయడం చాలా మంచిది. అలా స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ వచ్చేకి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా డబల్ టెక్నికల్స్ ఉన్న టెక్నికల్స్ని, ఆ కెమికల్ని స్ప్రే చేయాలని తెలియచేస్తున్నాను. మరి చివరిగా ఏంటంటే మరి స్ప్రే చేసేటప్పుడు ఈరోజు స్ప్రే చేసామండి, నెక్స్ట్ డే ఖచ్చితంగా ఏం చేయాలంటే న్యూట్రియంట్స్ ఇవ్వాలి మొక్కకి. అంటే ఆర్థోసిలిక్ ఆర్థోసిలిసిక్ యాసిడ్ కావచ్చు, ఫార్ములా ఫోర్ కావచ్చు, ఫార్ములా సిక్స్ కావచ్చు, అదేవిధంగా మరి ఎఫ్ఈ సైజర్ కావచ్చు. ఇలాంటి న్యూట్రియంట్స్ మనం ఇవ్వగలిగితే ఏమవుతుంది అంటే ఆ మొక్క అనేది స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతుంది. అంటే కెమికల్ అనేది మొక్క మీద స్ప్రే చేసినప్పుడు బాగా స్ట్రెస్లోకి వెళ్తుంది. మరి ఈ స్ట్రెస్ నుంచి మొక్క రిలీఫ్ కావాలంటే ఎగైన్ మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా న్యూట్రియంట్స్ అనేది మొక్కకి ఇవ్వాలి. అప్పుడు మొక్క అనేది ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయినప్పుడు మనం ఇచ్చిన ఫంగిసైడ్ కూడా బెటర్గా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు ఈ ఆరు విషయాలను లేదా ఈ ఆరు అంశాలను గుర్తుపెట్టుకొని ఫంగిసైడ్స్ కానీ బ్యాక్టీరిసైడ్స్ కానీ స్ప్రే చేసేటప్పుడు వీటిని మీ తోటలో మీ స్ప్రేలలో ఉపయోగించుకొని ఈ పద్ధతులు పాటించి మంచిగా పంట పండించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. Thank you.